హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ అట్ట బాక్స్ పేపర్తో అయితే న్యూస్ పేపర్తో అయితే ఒక మంచి ఆర్గనైజర్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే న్యూస్ పేపర్ని అయితే ఇలా అయితే రౌండ్గా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్లో అయితే టేప్ అయితే వేసేసుకోవాలండి. మీ దగ్గర ఏ టేప్ ఉంటే ఆ టేప్ అయితే యూస్ చేసుకోండి. ఇలా అయితే మంచిగా అయితే టేప్లా టేప్ అయితే ఎడ్జెస్లో వేసుకొని ఒక రౌండ్గా అయితే కర్రలా అయితే మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేపర్కి అయితే మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నిటిని అయితే ఒకే దగ్గర నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఎలా అయితే చూసేసేయండి. ఇలా మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని అయితే అన్ని బ్యాంగిల్స్ని ఒకే దగ్గర అయితే నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఆ పేపర్ రోల్కి అయితే పెట్టేసి ఈ అట్ట బాక్స్లో అయితే పెట్టేసామంటే నీట్గా అయితే ఉంటుందండి చూడడానికి. అలాగే ఒకే దగ్గర అయితే ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వెతుక్కోకుండా ఇలా ఒకే దగ్గర నీట్గా అయితే మనము బ్యాంగిల్స్ని అయితే అరేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా రాబోతున్నాయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక టిప్ అండి, అదే అట్ట బాక్స్లో ఇలా కట్టెల బ్యాక్ అయితే కర్రలు ఉంటాయి కదండి, ఆ కర్రలతో కూడా బ్యాంగిల్స్ అన్నీ వేసేసి పెట్టేసామంటే చాలా నీట్గా ఉంటాయి. ఒకే దగ్గర అయితే మనకు బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. Thank you for watching. ఇంతకీ మీరు ఎలా బ్యాంగిల్స్ అరేంజ్ చేస్తారు?